Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు చేపల ఇగురు చూపించబోతున్నానండి. ఈ కూర చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడూ చేపల పులుసే కాకుండా ఇలా చేపల ఇగురు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ చేపల ఇగురుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో చేపలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకున్నాక లాస్ట్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పెరుగు వేసి కలిపి మళ్ళీ నీచు వాసన లేకుండా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి. ఈ కూరకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి కొంచెం కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చేపల కూరకి ఉల్లిపాయ పేస్ట్ మెత్తగా అయితే అంతగా బాగుండదండి, కాబట్టి ఒక టూ త్రీ పల్సెస్ ఇచ్చి ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసి వేయించుకోండి. చేపల ఇగురులో జీడిపప్పు వేస్తే కూరకి మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి. వీటిని వేయించుకున్నాక దీనిలో ఉల్లిపాయ పేస్ట్ అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే half teaspoon whole garam masala powder కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులో చేప ముక్కలు వేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడే గరిటతో అటు ఇటు లైట్గా కలుపుకోండి, లేదంటే విరిగిపోతాయి. వీటిని ఎక్కువసేపు మగ్గించుకోవాల్సిన అవసరం లేదండి, లైట్గా వెచ్చబడితే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. మీరు కూరని కలిపేటప్పుడు చేత్తో ఇలా కుదపడం కానీ లేదంటే గరిటతో చేప చేపకి మధ్యలో ఈ విధంగా కదపండి, సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఇలా గ్రేవీ బాగా దగ్గర పడిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చిటికలో రెడీ అయిపోయే చేపల ఇగురు. మరి ఈ గోదావరి పిల్ల యొక్క sailuSpecials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం sailuSpecials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.